తూర్పు నియోజకవర్గం టీడీపీకి కంచుకోట అని చెప్పుకుంటున్న నేతలు నియోజకవర్గం కోసం ఏం చేశారో చెప్పాలని తూర్పు వైసీపీ అభ్యర్థి దేవినేని అవినాష్ అన్నారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి గద్దె రామ్మోహన్ ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నిస్తున్నారని అన్నారు. తూర్పు నియోజకవర్గం టీడీపీ కంచుకోటను బద్దలు కొడతామని, భారీ మెజారిటీతో గెలిచి వైసీపీ జెండా ఎగరవేస్తామని ధీమా వ్యక్తం చేశారు.
పదిహేనవ డివిజన్ రామలింగేశ్వర నగర్ ప్రాంతంలో ఎన్నికల ప్రచారంలో తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి దేవినేని అవినాష్, డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా, కార్పొరేటర్లు మరియు వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అవినాష్ మాట్లాడుతూ నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల కల్పన చేసింది జగన్ ప్రభుత్వమే అని స్పష్టం చేశారు. స్థానిక టీడీపీ ఎమ్మెల్యే తిరుగుతున్న రోడ్లు జగన్ ప్రభుత్వం వేసినవి కావా అని ప్రశ్నించారు. కృష్ణానది పరివాహక ప్రాంతం ఇళ్ల పట్టాల సమస్యకు పరిష్కారం వైసీపీ హయాంలోనే జరిగిందని అన్నారు. టీడీపీ హయాంలో ఏం అభివృద్ధి చేశారో చెప్పుకోలేని స్థితిలో టీడీపీ నేతలు ఉన్నారని దుయ్యబట్టారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఎన్నికల్లో గెలవాలని గద్దె ప్రయత్నిస్తున్నారని మండిపడ్డారు. ఏం అభివృద్ధి చేశారని తూర్పు నియోజకవర్గాన్ని కంచుకోటగా చెప్పుకుంటున్నారని నిలదీశారు.
ఈరోజు ప్రతి ఒక్కరు గారు ఎంతో సంతోషంగా పదిహేనో డివిజన్లో ఈరోజు రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, వాటర్ పైప్ లైన్ కానివ్వండి, అదేవిధంగా రిటైనింగ్ వాల్ కానివ్వండి, రిటైనింగ్ వాల్లో లాక్ సిస్టమ్ అవనివ్వండి, వాటర్ ట్యాంక్ అవనివ్వండి, బరియల్ గ్రౌండ్ అవనివ్వండి, ఇలా ఇలాంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మా డివిజన్లో జరిగినాయి. తప్పకుండా మేమందరం గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మీకు ఓటు వేస్తామని చెప్పని ప్రతి ఒక్కరు గారు చెప్పడం చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంటికి గారు సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తున్నాం. ఈరోజు పెద్దవాళ్ళందరూ గారు ఎంతో సంతోషంగా మేము ఇంట్లో ఉంటే మాకు పెన్షన్ కార్యక్రమం మాకు పెన్షన్ అందిస్తున్నారు. మహిళలందరూ గారు మాకు బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా డబ్బులు పడుతున్నాయని చెప్పి ఎంతో సంతోషంగా చెప్తాం జరుగుతుంది. అదేవిధంగా పదిహేనో డివిజన్లో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ప్రజానీకానికి కొన్ని ముఖ్యమైన అంశాలు, ముఖ్యంగా గాంధీ కాలనీ నుంచి గాయత్రి రో రోడ్ దాకా ఇళ్ల పట్టాల సమస్య. ఈరోజు రిటైనింగ్ వాల్ కట్టిన తర్వాత, ఈ ప్రాంతంలో రోడ్లు వేసిన తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఇళ్ల పట్టాలు ఇచ్చే విధంగా ముందడుగు వేసిన ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం. ఈ ఐదు సంవత్సరాలు మేము ఏదైనా పోరాటం చేసామా అని చెప్పని చెప్పుకోలేని పరిస్థితిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఇంటికి వెళ్తుంటే గారా మా ఎమ్మెల్యే ఎవరో రామ్మోహన్ ఆయన ఎప్పుడు చూడలేదని చెప్పిన విధంగా ఈరోజు ప్రజానీకం మాట్లాడుతున్నారు. కేవలం అబద్ధ ప్రచారాలు, అసత్య ప్రచారాలు, కుట్రపూర్వమైన కుట్రపూరిత రాజకీయాలు. ఎట్టి పరిస్థితిలో ఈ ప్రాంతంలో ఏదో ఒక విధంగా రెచ్చగొట్టి, లేకపోతే రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసి ఏదో ఒక గొడవలు ఇచ్చేసి దాన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకునే ఇదిలో ఈరోజు తెలుగుదేశం పార్టీ గద్దె రామ్మోహన్ కానివ్వండి, వాళ్ళ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ గారు ఉన్నారు. ఈరోజు చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళే మాకు ఎమ్మెల్యే గొడవలు కొట్లాట్లు కానివ్వండి, ఇవన్నీ గారు చేసే పనిలో ఉన్నారు. కావాలని చెప్పని ఏదో ఒక రకంగా రెచ్చగొట్టి గొడవలు ఇచ్చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఒక బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉందని చెప్పి ఈరోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్తున్నారు.
లో ఏదైతే గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమం భా- భాగంగా ప్రచారం భాగంగా మా యొక్క తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీ దేవినేని అవినాష్ గారు మరియు వ- పదిహేనో డివిజన్ వైఎస్ఆర్సీపీ నాయకులు పెద్దలు అందరం కూడా పాల్గొనడం, మహిళా నాయకులు పాల్గొనడం జరిగింది. తప్పకుండా ఈరోజు ఏదైతే మేము కాలువ ప్రాంతమే కానీ మరియు కరకట్ట ప్రాంతం మరియు ఏదైతే గాయత్రి రోడ్ నుంచి ఈ రోడ్డు వరకు కూడా శివశంకర్ రోడ్డు వరకు రావటం జరిగింది. ఒకటే అంటున్నారు, మరి మేము నుంచున్న రోడ్డు కూడా మరి ఏదైతే వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈరోజు కింద వరకు కూడా పైన కింద అనే మార్పు లేకుండా ఆరు రోడ్లని మరి మేము గెలవగానే వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం అవినాష్ గారి నాయకత్వంలో కేవలం వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే రెండు కోట్లతో వెంటనే నిధులతో ఈరోజు ఈ రో- ఆరు రోడ్లు వేయటం జరిగింది. ఇవే ప్రజానీకం ఒకటే అంటున్నారు, మరి మీరు ఇంత మంచి చేసి మా కళ్ళకు చూపిస్తున్నప్పుడు మీకు కాక ఎవరికేస్తామని ప్రజానీకమే ప్రతి ఒక్కరు కూడా దీవిస్తున్నారు.